రాజన్న సిరిసిల్ల జిల్లాలోని తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో దాదాపు 500 మంది అర్ధమండల శివదీక్షలు స్వీకరించారు. నుదుటిన విభూది కుంకుమ ధరించిన శివస్వాములకు అర్చకులు రుద్రాక్ష శివమాల ధారణ వేశారు. శివరాత్రి ముందు శివుడి మాల ధారణ చేసి శివరాత్రి నాడు లింగోద్భవ సమయంలో మాల విరమణ చేస్తారు. అయితే దాదాపు 32 సంవత్సరాల నుంచి ప్రతి ఏటా శివుడి మాల వేసుకోవటం ఆనవాయితీగా వస్తుంది. మానవుడు భగవత్ దీక్ష కలిగి ఉంటే అరిష్టాలు తొలగి సిరి సంపదలు సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. దీక్షల్లో అత్యుత్తమైనది శివదీక్ష. లయకారుడైన శివుణ్ణి రూపం ధరిస్తే మోక్షం కలుగుతుందని భక్తుల నమ్మకం. అందుకే శుభకరుడైన మహాశివుణ్ణి భక్తులు కొలుస్తారు. శ్రీశైలంలో మొదలైన శివదీక్షలు వేములవాడ వరకు విస్తరించాయి. ప్రతిరోజు సూర్యోదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా ప్రతిరోజు కఠిన నియమాలతో శివుణ్ణి పూజిస్తూ కట్టిక నేలపై నిద్రిస్తారు. చందన వర్ణం వస్త్రాలు ధరించి నుదుటిన విభూతి, కుంకుమ, చందనం, మెడలో రుద్రాక్షమాల ధరిస్తారు. దీక్ష సమయంలో మంచి నియమాలు పాటిస్తే సంపూర్ణ ఫలితం లభిస్తుందని అర్చకులు తెలిపారు.
ఆజ్ఞనిచ్చి మమ్మల్ని తర్వాత చూద్దాం. మూడో వర్షం రైట్ నా వన్ కాదు నాకు చెప్పు. చెప్పాలా? ఆయన మొదలుపెట్టు. ఇంకా నాలుగైదు మిగిలే. చెప్పాలా? ఆయన మొదలుపెట్టు. ఇంకా నాలుగైదు మిగిలే. అటు చూడు, ఫోటోకు చూడు, అటు చూడు అన్నుగా.
ప్రమోదమానే శ్రీవర్ధతాం శ్రీవర్ధతాం రామాయు.